హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నూక పరవన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బ్యాండీ పెట్టుకొని దాంట్లో పాలు ఒక కప్పు, నీళ్ళు ఒక కప్పు వేసుకోండి. పాలుంటే రెండు కప్పులు మీరు యూజ్ చేసుకోవచ్చండి, సరేనా? నేనైతే నీళ్ళు యూజ్ చేస్తున్నాను. సరే, వేరే స్టవ్ వెలిగించుకొని దాంట్లో ఒక కప్పు నూక వేసుకొని ఫ్రై చేసుకోండి. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. పాలు మరిగిన తర్వాత ఈ నూక ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ నూకని ఉండలు కట్టకుండా చాలా జాగ్రత్తగా వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే సగం కప్పుతో నేను తీసుకున్నానండి షుగర్ అనేది. మీరైతే ఫుల్ కప్పుతో తీసుకుంటే మీ ఇష్టం, మీకు స్వీట్ ఎక్కువగా అవసరమైతే ఫుల్ కప్పు వాడండి. నేనైతే సగం తీసుకుంటున్నాను. షుగర్ కూడా వేసేసుకుని షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక పది జీడి పలుకులు కూడా వేసుకోండి. నెక్స్ట్ కిస్మిస్ కూడా వేసుకోండి. ఇవి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో ఇలాచీ పొడి కూడా వేసుకోండి. వన్ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ కూడా చిన్న చిటికెడు వేసుకోండి. ఇవి బాగా కలుపుకోవాలి. అంతే, రెడీ అండి నూక పరవన్నం. చాలా చాలా సింపుల్. ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది ప్రసాదానికి. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.